అది మందు పత్తి చేను కొట్టినాం.
వచ్చిందా?
మంచిగా వచ్చింది అన్న, బాగుంది. మంచి సార్ సార్ బాగా మంచి పంట వచ్చింది. అది కమర్షియల్, అది కమర్షియల్ మంచిగా బాగా వచ్చింది.
ఆ.
దిగుబడి కానీ మంచిగా పూత కానీ నీట్గా ఆకు కానీ చేను నీట్గా బాగా జరిగింది.
ఉమ్.
మంచి చెట్టు వచ్చింది సార్. పైర ఈ సబ్జెక్ట్ మా పైర
ఉమ్.
కొట్టిన తర్వాత నలభై రోజులకు బాగా పెరిగింది చేను. మూడు నెలల కాడ నుంచి అప్పుడు అది చిన్నగా నెల చేను కాడ నుంచి రెండు నెలల లోపల మంచిగా మంచిగా బాగా వచ్చేసింది చేను. పెరుగుదల కానీ నీట్గా కానీ చేను మగ్గ పిందె రాలకుండా నీట్గా వచ్చేసింది.
రిజల్ట్ వచ్చింది మీకు?
ఆరు రోజుల నుంచి చూపిస్తుంది.
ఆ రోజుల నుంచి రిజల్ట్ వస్తుందా మనకు?
ఆరు రోజుల నుంచి పది పదిహేను రోజుల దాకా రిజల్ట్ అట్లా మంచిగానే చూపిస్తుంది.
ఆహా.
పది పదిహేను రోజుల వరకు మళ్ళీ మన మందు పదహైదు రోజుల వరకు కొట్టే అవసరం లేదు. ఇంకా అట్లా నీట్ నీట్గానే కనిపిస్తుంది, నీట్గా మంచిగానే వస్తుంది.
అని వాడచ్చు అంటారా? వాడచ్చు అంటారా మందుని ఆర్గానిక్?
వాడవచ్చు అన్న, మంచిగా వాడవచ్చు. మన ఆర్గానిక్ వాడితే మంచిగా పనిచేస్తుంది.
ఓకే.
స్టెప్ ఎగిరింది ఒకసారి మంచిగా బాగా వచ్చింది. మళ్ళీ ఒకసారి కాసి మళ్ళీ పైనకి నీట్గా ఎగిరింది.
ఎర్ర తెగులు రాలేదా ఏమో?
ఎర్రదేలు ఏం సార్ రాలేదప్ప. ఎర్రదేలు గిరదేలు నీట్గా మంచిగా బాగా వచ్చింది. చేను అయితే ఏం కనిపించలేదు. ఆ చేను సార్ పారిపోయేంత వరకు నీట్గానే వచ్చింది, ఏం రాలే, బాగుంది చేను.
ఉమ్. పత్తి ఎన్ని క్వింటాలు అయింది?
పత్తి ఎకరా వచ్చేసి తొమ్మిది క్వింటాలు అయింది.
మంచిగా దిగుబడి వచ్చింది.
మంచి దిగుబడి బాగా వచ్చింది సార్. బాగా వచ్చింది.
ఓకే. పత్తి నీట్గానే కండ కండ పలికింది.
పత్తి నీట్గా కండాకాలం మంచిగా నీట్గా పలికింది పత్తి.
బొగ్గులేం రాలే కదా, కండ కండగానే పలికింది.
గొగ్గులు ఏడన్నా ఒకటి ఇంకా మామూలు అన్ని చేను అయినాక ఎడరు ఒకటి వస్తుంది అని తక్కువ వచ్చింది సార్ గొగ్గులు. నీట్గా నీట్గా బాగా పలికింది, మంచిగా పలికింది.
వాడు ఎన్నిసార్లు వాడారు మందు?
రెండు సార్లు కొట్టినాం, రెండు సార్లు వాడాము.
రెండు సార్లు.
రెండు సార్లు ఒకసారి తీసుకుపోయి రెండు సార్లు ఇచ్చినాడు ఆయనే.
ఉమ్.
రెండు సార్లు కొట్టినామంటే రెండు సార్లు కొట్టేసినాం దాన్ని.
ఓకే.
ఐదు తీసుకున్నాం. కానీ ఆర్గానిక్ తీసుకుపోయి తర్వాత కొట్టిన తర్వాతనే చేను నీట్గా మంచిగా వచ్చింది సార్.
ఉమ్.
అయితే మాకు మంచిగా దిగుబడి కానీ చేను నీట్గా కానీ బాగా పెరుగుదల మీద మంచిగా వచ్చేసి
వాడచ్చా అంటారా అట్లయితే?
వాడవచ్చు, మంచిగా వాడవచ్చు. ఏ రైతైనా నీట్గా తీసుకుపోయి మంచిగా చెప్పిన ప్రకారం చేస్తే నీట్గా అయితే బాగా వస్తుంది చేను. పైరా అని మనం కొట్టడానికి కానీ మన రైతుకైతే దిగుబడి చేసుకున్నాక బాగా మిగులుతాము. మధ్యాహ్నం ఒకసారి ఏరతానే తెచ్చి కొట్టినాం, నీ దానికి వస్తే నువ్వు వచ్చి చూపిస్తుంది, తీసుకుపోయి నీ కాడ నుంచి తీసుకుపోయి కొట్టినాము. రెండు సార్లు కొట్టి బాబు పదహైదు రోజులకు ఒకసారి పదహైదు రోజులకు ఒకసారి చెప్పినా అదే రెండు సార్లు కొట్టినా పని చేసింది. రైతుకైతే మంచి పద్ధతి, తీసుకుపోయి ఎవరైనా వాడవచ్చు. ఆర్గానిక్ వాడిన వాళ్ళకి మంచిగా పనిచేస్తుంది, రైతుకు దిగుబడి బాగా వస్తుంది. ఏర ఆడ తీసుకుపోయి మంచిగా వస్తుంది దిగుబడి. బాగా వారి పడితే మంచిగా దిగుబడి వస్తుంది, మంచిగా ముందరకు కూడా వెళ్ళిపోవచ్చు. మంచి పద్ధతి. ఆకు కానీ పైరా నీట్గా అయితే నీట్గా వచ్చింది. పూత కానీ కింద కానీ మచ్చ గిచ్చ రాకుండా నీట్గా వచ్చేసింది. ఫస్ట్ నుంచి వాడుకుంటే చేరు దిగుబడి ఇంకా మంచిగా వస్తుంది, నీట్గా ఆకులు కానీ చేను కానీ.